ఇది సెన్సేషన్ న్యూస్. ఈ రెండు సెన్సేషన్లే. ఒకసారి యాభై వేల కోట్లకు, ఒకసారి ఐదు లక్షల కోట్లకు స్కామ్లకు తెరలేపింది రాష్ట్ర సర్కార్. ఇగో ఇంకో స్కామ్, ముప్పై శాతం కమిషన్ల కోసమే థర్మల్ ప్లాంట్లు, యాభై వేల కోట్ల కుంభకోణం, ప్రజలపై ఎనభై రెండు వేల కోట్ల భారం, పక్కా ఆధారాలతోనే ఆరోపణలు చేస్తున్నాం, కరెంటు స్కామ్ పై ఎక్కడైనా చర్చకు సిద్ధం, మీలా కమిషన్లు దండుకోవడంలో నేను అన్ఫిట్, ntpc ని వద్దనడంలో ఆంతర్యం ఏమిటి? నాలుగు రూపాయలకి ఇస్తామని అంటే ప్లాంట్లు పెట్టి పన్నెండు రూపాయలకు తయారు చేస్తాం, పదిహేను రూపాయలకు తయారు చేస్తామని అనడంలో ఆంతర్యం ఏమిటి అని చెప్పేసి ప్రశ్నించిండ్రు మాజీ మంత్రి harish rao గారు. కట్ట ఇరగద్దు పాము చావాలన్నట్టు భట్టి విక్రమార్కకు కౌంటర్ ఇచ్చిండ్రు. ఇంత ఔన్నత్యం ఏడ కనబడుతుంది? ఏమన్నాడు ఆయన భట్టి విక్రమార్క? అన్ఫిట్ పాలిటిక్స్ అని చెప్పేసి మాట్లాడారు కదా, దానికి సింపుల్గా కౌంటర్ ఇచ్చి పడేసిండ్రు మాజీ మంత్రి harish rao గారు. ఏ విధంగా కౌంటర్ ఇచ్చిర్రు తెలుసా? అవును, మీరు కమిషన్లు దండుకోవడంలో ఫిట్, నేను దండుకోకపోవడంలో అన్ఫిట్ అని చెప్పేసి మాట్లాడారు. అయిపోలే, ఇక ఏమన్నా ఉన్నదా? ఎన్నడన్నా చరిత్రలో ఉన్నదా సెక్రటేరియట్ ముందు కాంట్రాక్టర్లు వచ్చి అదే డిప్యూటీ సీఎం ఛాంబర్ ముంగట, సీఎం ఛాంబర్ ముంగట ధర్నాలు చేసిన చరిత్ర ఎన్నన్నా ఉన్నదా? కాంట్రాక్టర్ల బిల్లుల కోసము బిల్లుల కోసం వచ్చి ధర్నాలు చేసిన వాళ్ళ మీద మీరు ఏం చేసిండ్రు? కేసులు పెట్టి జైలు పాలు చేసిండ్రు కదా. అదే మాట్లాడారు నిన్న. రైతు విద్యుత్తులో ఆంధ్ర అధికారులదే రాజ్యం, తెలంగాణ అధికారులకు నిత్యం అవమానం, కాంగ్రెస్ పాలనలో విద్యుత్ అస్తవ్యస్తం, మాజీ మంత్రి harish rao ఆగ్రహం. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంది అన్ననాడు ఆనాడు వాళ్ళు చేసిన మాటలేంది మనకు యాది లేవా? కరెంటు వైర్ల మీద దండాలు ఆరేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది, సింహం చీకట్లయితే కరెంటు లేకుండా పోతుంది అని అంటే వాళ్ళ ముఖాల మీద కొట్టినట్టు లాగి పెట్టి చెంప మీద చాచి కొట్టినట్టు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, యంత్రాంగాలకు, మిషన్లకు, రైతులకు రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ అద్దన్న ఓలే కూడా రైతులకు కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండ్రు. మండు టెండల్లో కూడా ఒక్క నిమిషం పాటు కూడా కరెంటు పోకుండా కరెంటు సప్లై చేసిండ్రు. ఇలా చలికాలం కరెంటు పోతుంది, వానకాలం కరెంటు పోతుంది, మొత్తం కరెంటు కోతలే. రైతులకు కనీసం నాలుగైదు గంటల కరెంటు కూడా వస్తలేదట. పాపం రైతులు వాపోతా ఉన్నారు. ఇలా ఆనాడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించిన వాళ్ళు, సమైక్యవాదం ఎత్తుకున్నోళ్ళు, తెలంగాణ రాష్ట్రం విడిపోవద్దని చెప్పేసి మొత్తుకున్నోళ్ళు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావద్దని మొత్తుకున్నోళ్ళని తీసుకొచ్చి ఇలా విద్యుత్ శాఖలల్లో ఎంప్లాయీగా పెట్టిండు రేవంత్ అన్న. ఎవరి ఆదేశాల మేరకు? బాబు కనుసన్నల మేరకు, బాబు ఆదేశాల మేరకు ఇలా ఆంధ్ర వాళ్ళ పెత్తనం తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో పెట్టిండు. ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇలా తెలంగాణ శాఖలలో ఏలుబడి చేస్తూ ఉన్నారు వాళ్ళ ప్రయోజనాల కోసం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ల వాళ్ళే, విద్యుత్ డిపార్ట్మెంట్ల వాళ్ళే, ఇంకా ఎన్ని డిపార్ట్మెంట్లు ఉంటే అన్ని డిపార్ట్మెంట్లలో వాళ్ళే ఉన్నారు, వాళ్ళే చక్రం తిప్పుతా ఉన్నారు. వాళ్ళకంత పవర్ ఇచ్చిండు ముఖ్యమంత్రి.
సమైక్యవాదం ఎత్తుకొని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు ఏర్పాటు వద్దన్నోళ్ళనే పెట్టుకొచ్చిర్రు. ఇంకా ఏవేవి జరుగుతున్నాయి ఏం కథ అనేది harish rao గారు వీడియోల రూపంలో మాట్లాడిర్రు. ఆ వీడియోలు ప్లే చేసుకుందాం. యాభై వేల కోట్ల కుంభకోణం, ప్రజలపై ఎనభై రెండు వేల కోట్ల భారం ప్రజలపై రుద్దుతాండ్రు, ఆంబుక్క పెడతాండ్రు, బొజ్జలలు వేసుకుంటాండ్రు లోపటంగా. మన మీద భారం రుద్దుతా ఉన్నారు తెలంగాణ ప్రజలారా, మీరు అర్థం చేసుకోవాలి. నాలుగు రూపాయలు ఎక్కువనా పన్నెండు రూపాయలు ఎక్కువనా అర్థం చేసుకోవాలి. నాలుగు రూపాయలకు ntpc విద్యుత్ తయారు చేసి ఇస్తామని అంటే వద్దట, కానీ ఈడ థర్మల్ ప్లాంట్లు కడితే ఎన్ని వేల కోట్ల రూపాయలు అయితే కొత్తగా థర్మల్ ప్లాంట్లు కడితే, ఆనాడు థర్మల్ పవర్ ప్లాంట్ని వద్దన్నారు, ఇలా మక్తల్లో పెడతామని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. అసొంటి ఇంకో రెండు మూడు కడతారట. మనదైతే సోమవారం, మనదైతే మంగళవారం. ఆనాడు కూడా ప్రజల ప్రయోజనాల కోసమే ఆలోచన చేసిండ్రు కదా, ఆనాడు కూడా ప్రజల ప్రయోజనం నిమిత్తమే ఆలోచన చేసిరు కదా. కానీ ఇలా ప్రజల ప్రయోజనం నిమిత్తం ఆలోచన చేస్తలేరు. ఆలోచన చేసిన వాళ్ళు అయితే నాలుగు రూపాయలకు విద్యుత్ వస్తుంది కదా అని తీసుకునేటోళ్ళు, కొత్తగా ప్లాంట్లు పెడతామని చెప్పలే. ntpc ని ఎందుకు వద్దంటా ఉన్నారు? ntpc విద్యుత్ ఉత్పత్తి తక్కువ ధరకే చేసిస్తామంటే ఎందుకు వద్దా అంటా ఉన్నారు? అంటే ఈ ముప్పై శాతం నలభై శాతం కమిషన్ల కోసమే కొత్తగా వాళ్ళు విద్యుత్ ప్లాంట్ల ఏర్పాట్లకు పూనుకున్నారు. కొత్త డిస్కమ్లు పెట్టాలి, అప్పులు తేవాలి, అప్పులు దండుకోవాలి, ఇట్లా విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలి. వీటి నుంచి ముప్పై శాతం నలభై శాతం కమిషన్లు కాంట్రాక్టర్లకు అప్పచెప్పాలి, కమిషన్లు దుబ్బాలి. అంతకు మించి ఇంకోటి ఏమీ లేదు. కాంగ్రెస్ సర్కారు చేస్తున్న తప్పులు, అప్పులతో ఇరవై ఐదేళ్ల పాటు రాష్ట్ర ప్రజల భారం అనుభవించాల్సి వస్తుంది. దీనిపై అఖిలపక్షంలోనైనా అసెంబ్లీలోనైనా చర్చ పెడితే పక్కా ఆధారాలతో సహా రుజువు చేస్తాను. నేనేమో టైం పాస్కు మాట్లాడతలేను, పక్కా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, పక్కా ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నది అని చెప్పేసి మాజీ మంత్రి harish rao గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టిర్రు. ఆ ప్రెస్ మీట్లో కుండ బద్దలు కొట్టిండ్రు. ఈ విద్యుత్ శాఖలో జరుగుతున్న అరాచకాలు అన్నీ ఇన్ని కావు, అవన్నీ మాట్లాడుకుందాము. ఎవరెవరు ఎన్ని లంచాలు తీసుకుంటా ఉన్నారు, లంచాలు ఎట్లా ఫిక్స్ చేసిండ్రు, ఏ వ్యక్తిని నియమించిండ్రు అనేది మనం మాట్లాడుకుందాం. ఒకసారి harish rao గారు మాట్లాడిన వీడియోలు చూడండి.
మీరందరూ కూడా పెద్ద ఎత్తున గట్టిగా చప్పట్లు కొట్ట అందరికీ మనస్ఫూర్తిగా మా మిత్రులు ఎన్ఎం శ్రీనివాస్.
ఇంకోటి విద్యుత్ శాఖలో ఈరోజు చాలా బాధ కలిగే అంశం ఏంటంటే మొత్తం ఆంధ్ర అధికారులతో నింపేస్తున్నారు. తెలంగాణ ఉద్యమం జరిగిందే తెలంగాణ నీళ్లు మనకు, తెలంగాణ నిధులు మనకు, తెలంగాణ ఉద్యోగాలు మనకు. కేసీఆర్ గారు కష్టపడి తొంభై ఐదు శాతం లోకల్ రిజర్వేషన్ ఉద్యోగాల్లో సాధించింది కేసీఆర్ గారు. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అత్యంత కీలకమైనటువంటి పోస్టులో ఈ విద్యుత్ విభాగంలో మొత్తం ఆంధ్ర అధికారులు నింపుతా ఉన్నారు. మేము మచ్చుకు కొన్ని మీ ద్వారా ప్రజల ముందు పెట్టాలనుకుంటున్నాం. ఓన్లీ విద్యుత్ శాఖ, ఇంకా చాలా శాఖలలో చాలా ఉన్నారు. అసలు ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం నడుపుతుందా, వెనక నుండి ఆంధ్ర ప్రభుత్వం నడుపుతుందా అని అనుమానాలు కలుగుతా ఉన్నాయి వీళ్ళ అపాయింట్మెంట్లు చూస్తూ ఉంటే. వరుస పెట్టి ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారిని అత్యంత కీలకమైన విభాగాల్లో ఇవాళ విద్యుత్ శాఖలో అపాయింట్ చేసినారు.
ఇవాళ జెన్కో డైరెక్టర్ ఎంతో మంది అనుభవం ఉన్న వాళ్ళు తెలంగాణ బిడ్డలు ఉన్నారు. జెన్కోలో ఈ డైరెక్ట్ అంటే హైడల్ అండ్ థర్మల్ ప్రాజెక్టుల నిర్మాణము, నిర్వహణ ఎవరికి ఇస్తారు? జనరల్గా తెలంగాణ బిడ్డలు ఎవరైనా జెన్కోలో పనిచేసే వాళ్ళు, అంటే ప్రాజెక్టులు కట్టేటప్పుడు కానీ ప్రాజెక్టుల నిర్వహణలో ఉన్నటువంటి అనుభవజ్ఞులైన ఇంజనీర్లను తీసుకోవాలి. వీళ్ళు ఎవరిని తీసుకున్నారు? రాజశేఖర్ రెడ్డి గారని సింగరేణిలో పనిచేసింది. ఆయన ఎన్నడూ జెన్కోలో పనిచేయలే, కరెంటుకు సంబంధం లేదు. సింగరేణిలో పనిచేసి రిటైర్ అయినటువంటి ఒక ఆంధ్ర ఉద్యోగిని తెచ్చి మన తెలంగాణ జెన్కో ప్రాజెక్ట్ డైరెక్టర్గా అపాయింట్ చేసింది. అంటే దీని వెనుక ఎవరున్నారు? ఈ అపాయింట్మెంట్ ఏ రకంగా తెలంగాణకు దోహదం చేస్తుంది, ఉపయోగపడుతుంది? ఆయన ఏమైనా నిష్ణాతుడా అంటే కరెంటు డిపార్ట్మెంట్ ఎన్నడూ పనిచేయలేదు, పనిచేసింది సింగరేణిలో, రిటైర్ అయింది. ఆయన తెచ్చి హైడల్ అండ్ జెన్కో ప్రాజెక్టు నిర్మాణానికి ఈ రాష్ట్రానికి డైరెక్టర్గా అపాయింట్ చేసింది. ఇది కీలకమైనటువంటి పదవుల్లో అనుభవం లేని పక్క రాష్ట్ర అధికారులను నియమించడం అంటే ఇది తెలంగాణ విద్యుత్ ఇంజనీర్లను, తెలంగాణ ఉద్యోగులను అవమానపరచడం. అట్లే జెన్కోలో ఇదైతే ఇంకా చాలా నేనే నేను కూడా ప్రత్యక్ష సాక్షి నా రోజు ఉద్యమంలో చాలాసార్లు మీరు కూడా వచ్చింది, విద్యుత్ భవన్ దగ్గర ధర్నాలు చేస్తున్నాం చాలాసార్లు. జెన్కోలో కుమార్ రాజా, ఈయన సమైక్యవాది. ఆనాడు విద్యుత్తు రంగ కార్మికులు పెద్ద ఎత్తున ఉద్యమం చేసేవాళ్ళు తెలంగాణ కోసం. చేసేటప్పుడు ఒకసారి ఆ విద్యుత్ భవన్ దగ్గర మేము కూడా పోయినాం, ధర్నాలు చేస్తుండే. అప్పుడు ఈయన కుమార్ రాజా ఆనాడు మన ఉద్యోగులను అవమానపరిచేవాడు. ఆనాడు మన ఉద్యోగులను హెకిల్ చేసినాడు. ఏం తెలంగాణ వస్తుందా, నువ్వేం తెలంగాణ అని హెకిల్ చేస్తూ అవమానపరిస్తే గాయపడ్డ తెలంగాణ విద్యుత్ ఉద్యోగుల హృదయం గాయపడి ఆ రోజు ఈయనను తరిమి తరిమి కొట్టింది. జలసౌధలో తెలంగాణ ఉద్యమాన్ని అవమానపరిస్తే ఎక్కడొస్తే తెలంగాణ రానే రాదు అని మన తెలంగాణ ప్రజలను, ఉద్యమాన్ని, త్యాగాలను అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి కుమార్ రాజాను తెలంగాణ విద్యుత్ జేఏసీ ఆ రోజు తరిమి తరిమి కొట్టింది. మా అన్న ఒకరు గుర్తు చేస్తుంది, ముఖ్యమంత్రి గారు ఇలా పర్యటనలు పోతున్నారు, వెళ్ళాలి. ఎంత ముఖ్యమంత్రి గారు ఎంత తిరుగుతే అంత మంచిది. We we are not against to that. కానీ ఇలా ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తా ఉన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం నిద్రపోతా ఉందా? రాష్ట్ర ఎన్నికల సంఘం నియమ నిబంధనలు చూసే బాధ్యత లేదా అని నేను అడుగుతా ఉన్నా.
ఎవరైనా కాంట్రాక్ట్
ntpc రెండు వేల నాలుగు వందలు తీసుకోమంటే వీళ్ళు ఎనిమిది వందలు మాత్రమే తీసుకున్నారు. ఆ ఎనిమిది వందలకు state E R C, electricity regulatory commission ఏదైతే ధర నిర్ణయిస్తుందో మనకు ఈఆర్సీ డాక్యుమెంట్, ఇది నా డాక్యుమెంట్ కాదు, ఈఆర్సీ సంతకం ఉంది మీద. ఎనిమిది వందలే తీసుకుంటే దానికి ఎంత ధర నిర్ణయించిందంటే నాలుగు రూపాయల పన్నెండు పైసలు. అంటే ntpc దగ్గర ఎనిమిది వందల మెగావాట్లు తీసుకుంటే నాలుగు రూపాయల పన్నెండు పైసల కాడికి ఎనిమిది వందల మెగావాట్లకు ఈఆర్సీ ఆర్డర్ పాస్ చేసింది. నాలుగు రూపాయల పన్నెండు పైసలకే వస్తుంది కదా ఇక్కడ ntpc. వాడు ఇరవై నాలుగు వందలు ఇస్తా అంటే నువ్వు ఎనిమిది వందలే తీసుకుంటాను పాపం, ఇంకా పదహారు వందలు వద్దాను. ఇప్పుడేమంటున్నావు, పవర్ ప్లాంట్ పెడతా అంటున్నావు. ఇప్పుడు పెట్టే పవర్ ప్లాంట్లలో రామగుండం ఎనిమిది వందలు, పాల్వంచ ఎనిమిది వందలు, మక్తల్ ఎనిమిది వందలు అని చెప్పినావు. రామగుండం ఎనిమిది వందలకు జెన్కో డిపిఆర్ తయారు చేసింది. జెన్కో డిపిఆర్ లో పదివేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు అవుతుందని డిపిఆర్ ను ప్రభుత్వానికి సమర్పించింది. నిజమా అబద్ధమా? సూటిగా సమాధానం చెప్పు. పదివేల ఎనిమిది వందల కోట్లతో జెన్కో డిపి
రైట్, సమాధానం చెప్పే దమ్ము ధైర్యం కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర లేదు. ఎందుకంటే వాళ్ళు తప్పు చేస్తా ఉన్నారు, యాభై వేల కోట్ల స్కామ్కు తెరలేపిండ్రు, అందుకని సమాధానం చెప్పలేరు. వాళ్ళు రివర్స్ కూడా మాట్లాడలేకపోతా ఉన్నారు. ఎందుకంటే పక్కా ఎవిడెన్స్ తో మాట్లాడుతున్నా నేను అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిండ్రు మాజీ మంత్రి harish rao గారు. అండ్ ఇంకా విద్యుత్ శాఖలో జరుగుతున్న అరాచకాల గురించి మనం చెప్పుకున్నట్లయితే ఇంతకుముందు ఆ దానికి సంబంధించి తెరపైకి మక్తల్ థర్మల్ పవర్ ప్లాంట్ గురించి మాట్లాడుకున్నాం. అయితే అన్ని కలిసి వస్తే పారిశ్రామిక అభివృద్ధికి ఆస్కారం అని చెప్పేసి థర్మల్ పవర్ ప్లాంట్ వెనక ఏమున్నది మనం చూసినాము. మొత్తం మీద యాభై వేల కోట్ల స్కామ్ కు తెరలేపి ఆ స్కామ్ ద్వారా యాభై వేల కోట్ల రూపాయలు దండుకొని ప్రజల మీద ఎనభై రెండు వేల కోట్ల భారాన్ని రుద్దాలని రాష్ట్ర సర్కారు చూస్తా ఉన్నది. దీనికి Makthal power point thermal power plant కు తెరలేపిండ్రు, థర్మల్ పవర్ పాయింట్ కు తెరలేపిండ్రు కేవలం కమిషన్ల కోసమే, ఇంకా దాంట్లో ఏమీ లేదు. మరి ఇక్కడ నాలుగున్నర రూపాయలకు వచ్చినప్పుడు తీసుకోవాలి కదా, మరి పన్నెండు రూపాయలు పది రూపాయలు ఖర్చు అయ్యేదానికి ఎందుకు ఖర్చు పెట్టి మరి ఈ కరెంటు విద్యుత్తు అవసరమయ్యే ఖర్చు ఇదైతే మళ్ళీ కట్టడానికి ఇంకింత ఖర్చు కావాలి కదా. దాదాపు ఎనభై రెండు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద రుద్దాలని చూస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. అదొకటైతే ఈ విద్యుత్ శాఖలో ఇంతకుముందు మాజీ మంత్రి harish rao గారు చెప్పినట్టు ఆంధ్ర ఆంధ్ర వ్యక్తులను మొత్తం మూలాలన్నీ ఆంధ్రాలోనే, ఆంధ్రవాదం వాళ్ళది, తెలంగాణ బాగుపడితే ఓర్వలేని కండ్లమంటతనం వాళ్ళది, సమైక్యవాదాన్ని వాళ్ళు సమర్థించిన వాళ్ళు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఇలా మన శాఖలల్లా ఇక్కడ ఎంతో మంది తెలంగాణ బిడ్డలు ఉన్నప్పటికి కూడా వీళ్ళను పెట్టి వాళ్ళను ఆంధ్రలను పెట్టి ఇక్కడ ఎగతాళి చేస్తా ఉన్నారు. ఉమ్మడి పాలనలో ఏ విధంగానైతే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఎక్కిరించిన వాళ్ళని తీసుకొచ్చి ఇలా మళ్ళీ ఇక్కడ పెత్తనం చలాయిస్తా ఉన్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. ఒక్కో ఫైలుకు ఐదు లక్షల రూపాయలు, వాస్తవానికి రాష్ట్రానికి ఒకటే పోస్ట్ ఉంటుంది అది. మొత్తం మీద ఈ సిఈ క్యాడర్ పోస్ట్ అయిన ఆ ముఖ్య స్థానానికి తెలంగాణలోనే ఎందరో అధికారులు ఉన్నారు. కానీ ఆంధ్ర మూలాలున్న సదరు అధికారి కృష్ణుడులా చక్రం తిప్పుతా ఉన్నాడు ఆ శాఖలో. ఒక్కో ఫైల్కి ఐదు లక్షల రూపాయలు అంటే మాటలు అనులా, ఇట్లా సంవత్సరానికి ఇరవై ఐదు వందల ఫైళ్ళు. వాస్తవానికి కింది నుంచి లంచాలు తీసుకుంటే ఎన్ని లంచాలల్లో ఎంతగానం లంచాలకు మరిగిండ్రు, ఎంతగానం పట్టుబడుతుండ్రు, ఆ లంచాలను అరికడతా ఉన్నారు అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు కదా. లంచాలను అరికట్టినట్టు కాదు, ఇక్కడ మొత్తం మీద లంచాలు ఎక్కువగా తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పాలన అంటే స్కామ్ల పాలన కాబట్టి ఎన్ని లంచాలు దండుకుంటే అంత మంచిగుంటదని చెప్పేసి అన్ని లంచాలు దండుకుంటా ఉన్నారు. అందుకే అంతమంది పట్టుబడతా ఉన్నారు. ఈ దొరికిన వాళ్ళు కొద్ది మంది అయితే దొరకని వాళ్ళు ఇంకెంతో మంది. మరి ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ఒక్క పోస్టుకు ఐదు లక్షల రూపాయలు తీసుకుంటా ఉన్నారట. విద్యుత్ శాఖలో రాష్ట్ర స్థాయి ముఖ్య అధికారి లీలలు మామూలు ఫైల్ అయితే వెంటనే క్లియర్, ఫైలులో లోటుపాట్లున్నా కూడా పట్టించుకోకుండానే క్లియరెన్స్. అదే ఈలో ఈ ఈ రోజులల్లా ఏ జబ్బును నయం చేయాలన్నా డబ్బు అనే సబ్బు అవసరం. ఇగో ఆ జబ్బే ఈ జబ్బు అలా లోటుపాట్లు ఉంటే ఏంది, ఇంకేమన్నా ఉంటే ఏంది, ఏం అవసరం లేదు కదా. ఏ లోటుపాట్లున్నా అవసరం లేదు దాంట్లో. కాబట్టి ఐదు లక్షల చేతి ముట్టంగానే, ఐదు లక్షల చేతుల పడంగానే వాళ్ళు ఫైల్ క్లియర్ చేసి పడేస్తా ఉన్నారు, పోస్టింగ్ ఇచ్చి పడేస్తా ఉన్నారు. ఐదు లక్షలు కడితే పోస్టు, లేకపోతే లేదు. ఇగో ఈ కథ. ఫైలుల్లో లోటుపాట్లను పట్టించుకోకుండానే క్లియరెన్స్ రెండు నెలల్లో డెబ్బై ఫైలు క్లియర్. ఆదాయం ప్రభుత్వ పెద్దల ఆశీస్సులతోనే పోస్టింగ్లోకి చక్రం తిప్పుతున్న ఆంధ్ర మూలాలున్న అధికారి అని చెప్పేసి విద్యుత్ శాఖలో అత్యంత కీలకమైన ముఖ్య పోస్టు అది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తరఫై తరపున హాజరై అన్ని అంశాలను పరీక్షించి తనిఖీ చేసిన తర్వాత అధికారి ఓకే ఓకే అంటేనే విద్యుత్కు సంబంధించిన పనులు మొదలైతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క పోస్టే ఉంటుంది. ఎక్కడ విద్యుత్ కావాలన్నా, పెద్ద పెద్ద ఇండ్ల పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్కు విద్యుత్ కావాలన్నా, పెద్ద పెద్ద సంస్థలకు విద్యుత్తులు కావాలన్నా అక్కడికి పోవాల్సిందే. కానీ ఫైల్ క్లియర్ కావాలంటే ఐదు లక్షలు ముట్టాల్సిందే. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు లంచాలు ఇచ్చుకునే పోయే సిచ్యువేషన్ ఉంటుంది. తలా బొక్కలు వచ్చి తాపకింత భారాలు ఆడుతుర్రని ఫిక్స్డ్ రేటు, ఇంకా bargaining no bargainings, fixed rate పెట్టేసి ఐదు లక్షల రూపాయలు చేతిలో పెడితే ఫైల్ క్లియర్ అవుతుంది అన్నట్టు. ఇది కథ. ఇగో ఈ విధంగా నడిపిస్తా ఉన్నారు. కిటికీలు కాదు, ఏకంగా తలుపులే తెరిచి పెట్టిండ్రు. వాస్తవానికి విద్యుత్ శాఖకు సంబంధించిన కీలకమైన పదవది రాష్ట్రంలో ఎసొంటి విద్యుత్కు సంబంధించిన పనులు జరగాలన్నా అది ప్రైవేట్ అయినా ప్రభుత్వం తరపునైనా ఈ అధికారి సంతకం పడాల్సిందే. తనిఖీ చేసి పచ్చజెండా ఊపితేనే పూర్తయిన యంత్రాలు నడుస్తాయి. అందుకే ఆ స్థాయి డిమాండ్. కొద్ది కా కొద్ది కాలం క్రితం ప్రభుత్వంలో కీలకమైన వారిని పట్టుకొని సదరు అధికారి పోస్టింగ్కు వచ్చాడు. ఇంకేం రావడంతో కిటికీలు ఏం కర్మ, ఏకంగా తలుపులే తెరిచిండు. ప్రతి ఏటా సగటున ఇరవై ఐదు వందల ఫైలు క్లియర్ చేస్తా ఉన్నాడు. ఇరవై ఐదు వందలు ఇంటూ లక్ష రూపాయలు ఐదు లక్షల రూపాయలు వేసుకోండి. ఇక మరి పైసలన్నీ కమిషన్ల రూపంలో సగం ప్రభుత్వానికి ఇస్తానరా, ప్రభుత్వ పెద్దలకి ఇస్తానరా, సగం ఆయన దొప్పుకుంటుండ తెలియదు. కానీ పాపం మండక తప్పదు. భారీ ఆదాయం అయితే వస్తా ఉన్నది. మొత్తం మీద ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తులను పెట్టుకొని ఇక్కడ ఏ ఫైలు క్లియర్ కావాలన్నా, విద్యుత్ కావాలన్నా, మిషన్లు నడవాలన్నా, యంత్రాంగాలు ముంగటికి పోవాలన్నా ఆ సదరు వ్యక్తి చేతిలో ఐదు లక్షల రూపాయల చేతిలో పెడితేనే పని అవుతుంది, లేకపోతే కాదు. ఫైల్ ఇంత అనేలాగా ఏ ఎంఆర్పి నిర్ణయించడంతో ఆయన కార్యాలయంలోని ఉద్యోగులు నెత్తి నోరు మూసుకొని పనిచేస్తున్నట్టుగా బయట చర్చలు జరుగుతున్నాయి. ఐదు లక్షలు ఉంటేనే ఫైలుకు మోక్షం అంట. ఎన్ని తప్పులన్నీ ఉండని, ఐదు లక్షలు ఉంటేనే ఫైలుకు మోక్షము, లేకపోతే పోదు. ఇగో ఇట్లా జరుగుతూ ఉన్నది విద్యుత్ శాఖలో. ఎవడు మాట్లాడేటోళ్ళు లేడు, ఎవడు చర్యలు తీసుకునేటోళ్ళు లేడు. ఎందుకంటే ఆ పెద్ద వ్యక్తితోని లాభింగ్ చేపించుకొని మరి ఊడిపడ్డాడు కదా, ఈడ ఆకాశం మీదకి వెళ్ళి ఊడిపడ్డట్టు. ఇక ఆ వ్యక్తి చేస్తున్న పని ఏందయ్యా అంటే ఇగో ఆ కథ మొత్తం మీద విద్యుత్ శాఖలో జరుగుతున్న అంశాలు ఇవి. అంతా ఇంత కావు. విద్యుత్ శాఖలో జరుగుతున్న అవినీతి అంతా ఇంత కాదోళ్ళ.